Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
పెనుగొండ శ్రీ సత్యసాయి మహాప్రసాదం వెంకన్న లడ్డూలో కల్తీ నెయ్యి కలిసిందనే విషయం బట్టబయలవడంతో వైసీపీలో వణుకు ప్రారంభమైందని, ఈ ప్రమాదం నుంచి బయటపడడానికి బూతులు తిడుతూ డైవర్షన్ రాజకీయాలకు తెరతీశారని జగన్ పైన, ఆ పార్టీ నాయకులపైన రాష్ట్ర బీసీ ఈడబ్ల్యూఎస్ సంక్షేమ చేనేత మరియు జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత మండిపడ్డారు. కాకిలాగా ఊగుతూ తిరుగుతూ కాపులను మభ్యపెట్టి వారి ఓట్లను దండుకొని నమ్మక ద్రోహానికి పాల్పడ్డారని జగన్పై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. తప్పు మీద తప్పులు చేసి కేసుల్లో ఇరుక్కున్నప్పుడు కులాల కార్డులు ఉపయోగిస్తూ వైసీపీ చేస్తున్న చిల్లర రాజకీయాలను ప్రజలు గమనిస్తున్నారన్నారు. తిరుమల తిరుపతి లడ్డూ కల్తీ కేసులో చట్టం తన పని తను చేసుకుపోతుందని, తప్పు చేసిన వారు శిక్ష అనుభవించక తప్పదని మంత్రి సవిత స్పష్టం చేశారు. పెనుగొండలోని క్యాంపు కార్యాలయంలో గురువారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడారు. హిందువులు మహాప్రసాదంగా భావించే తిరుపతి లడ్డూలు కల్తీ నెయ్యి కలిసిందని స్వయంగా సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన సిట్ స్పష్టం చేసిందన్నారు. వైసీపీ నాయకుల అవినీతితో హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని, సంక్షేమాన్ని చూసి ఓర్వలేక చెలో పోతిరెడ్డిపాడు అంటూ వైసీపీ మరో డ్రామాకు తెరతీసిందని మంత్రి సవిత విమర్శించారు. ఐదేళ్ల పాటు అధికారంలో ఉన్న జగన్ రాయలసీమకు చేసిందేమీ లేదన్నారు. ఒక రిజర్వాయర్ కానీ ఒక కాలువను కానీ నిర్మించలేదని ఆయన రాయలసీమ ద్రోహి అని మండిపడ్డారు. ఇదే విషయమై జగన్ను వైసీపీ శ్రేణులు నిలదీయాలని మంత్రి సవితమ్మ పిలుపునిచ్చారు.
పోతిరెడ్డిపాడుకు వెళ్ళిన నాయకులు ఒక్కసారి మీరు ప్రశ్నించుకోండి, ఒక్కసారి తెలుసుకోండి. ఎందుకు మీరు జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించలేకపోతున్నారు? అప్పుడు ఎలాగో ప్రశ్నించలేకపోయారు, ఇప్పుడు ఎందుకు మీరు ప్రశ్నించలేకపోతున్నారు? మీరు కూడా ఈరోజు రాయలసీమ వాసులుగా ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారు అందించిన నీరును వాడుకుంటున్నారన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ప్రజలందరికీ క్లారిటీ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఐదు ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజలు గుర్తురాలా, బడుగు బలహీన వర్గాలు గుర్తుకురాలా. దోచుకోవడం, దాచుకోవడం, మరి మనం చూసాం కలియుగ వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని కూడా మీరు కల్తీ చేసి మరి దోచుకోవడం మొదలుపెట్టారు. మరి అది చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంటే మరి అంబటి రాంబాబు గారు మహిళలు ఏ విధంగా అసభ్యకరంగా మాట్లాడారో చూసాం, జోగి రమేష్ గారు ఏ విధంగా మాట్లాడారో చూసాం, మీరు కూడా మాట్లాడింది చూసాం, మీ నాయకులు మాట్లాడేది చూసాం. మీరు ప్రజల్ని రెచ్చగొడుతూ కార్యకర్తలను రెచ్చగొట్టాలనుకుంటున్నారు. ఈరోజు మీ జోగి రమేష్ గారికి బీసీ కార్డు గుర్తొస్తుంది, బీసీల పైన దాడులు అంటున్నారు. ఎందుకు బీసీల పైన దాడులు చేస్తారు? చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. మేము దాడులు చేయాలా, మేము దౌర్జన్యాలు చేయాలంటే ఈ పద్దెనిమిది నెలల్లో ఒక్కరు కూడా వైసీపీ నాయకులు బయటికి రాలేరు. మా చంద్రబాబు నాయుడు గారు మాకు నేర్పిన నేర్పిన సంస్కారం ఇదన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. మీరు అసెంబ్లీ సాక్షిగా భువనమ్మని ఏ విధంగా అవమానపరిచారో చూసాం. ఆ రోజే మిమ్మల్ని మీరే జగన్మోహన్ రెడ్డి గారు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇది తప్పు అని అంటే ఈరోజు మీ నాయకులు ఇలా మాట్లాడరు, మీరు ప్రోత్సహించారు. ఈరోజు బీసీ కార్డు వేసుకుంటున్నారు, బీసీల పైన హత్యలు ఎన్ని చేశారు, బీసీల పైన ఎన్ని అక్రమ కేసులు పెట్టారు. అదే జోగి రమేష్ గారు, అదే బీసీ నాయకులు మా బీసీల పైన ఎందుకు ఈ దాడులు, మా బీసీ బిడ్డలు ఎందుకు అన్యాయం చేస్తున్నావు, మరి బీసీ పిల్లలకి నిరుద్యోగం లేక, యువతలు ఉపాధి లేక ఎందుకు ఇబ్బంది పెడుతున్నావని మీరు ప్రశ్నించలేకపోయారు. ఇదే కాపు, అదే జగన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిది మరి పంతొమ్మిది ఎన్నికల్లో కాకిలా కావు కావు నా కాపులు నా కాపులు అని చెప్పి కాపులతో ఓటేపించుకొని కాపుల ద్రోహి జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయం తెలియజేస్తున్నాం. ఈరోజు కాపులు పెద్దపీట వేసింది మేము, బీసీలకు పెద్దపీట వేసింది మేము, ఎస్సీలకు పెద్దపీట వేసింది మేము అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో పద్నాలుగు పంతొమ్మిదిలో బీసీలకు మరి కాపులకు మరి బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేసి గౌరవించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. మళ్ళీ ఈరోజు కూటమి ప్రభుత్వం. ఆ విధంగానే మేము పనిచేస్తున్నాం. మీకు మీ రాజకీయ పార్టీల కోసం ఈరోజు బీసీ కార్డులు, కాపు కార్డులు వాడుకుంటున్నారన్న విషయం ప్రజలందరికీ తెలుసన్న విషయం కూడా తెలియజేస్తూ అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం. వైసీపీ నాయకులు కనిపించడం లేదా? ఒక పక్క సూపర్ సిక్స్ పథకాలు, ఒక పక్క మొన్నటి రోజే మరి డిఎస్సి ఈ అందుబాస్ డిఎస్సి అమలు పరిచాం, మళ్ళీ దగ్గరలో అమలు పరుస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు వల్ల బడుగు బడిగిన వర్గాలు ఈరోజు ఐదు రూపాయలకి మూడు పూట్ల లక్ష రెండు లక్షల మంది ఈరోజు భో రోజుకి రెండు లక్షల మంది భోంచేస్తున్నారు. ఇరిగేషన్ ప్రాజెక్టులు చేస్తున్నాం, పరిశ్రమలు తీసుకొస్తున్నాం, ఎయిర్పోర్ట్ల నిర్మాణం జరుగుతుంది. మరి ఈ విధంగా ఒక పక్క పోలవరం, ఒక పక్క అమరావతి, ఒక పక్క అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారికి అర్థం కాదా? ఈ పద్దెనిమిది నెలల్లోనే ఈ రాష్ట్రం అభివృద్ధిలో పరుగులు పెడుతుందని తెలుసుకొని ఈరోజు తప్పుల మీద తప్పులు వాళ్ళు చేస్తూ మరి కల్తీ నెయ్యిని ఏ విధంగా అయితే సిబిఐ కావచ్చు, సిట్ కావచ్చు, మరి ఏ విధంగా అయితే ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి, దాన్ని డైవర్షన్ చేయడానికి రెచ్చగొట్టి వైసీపీ నాయకుల్ని, వైసీపీ కార్యకర్తల్ని రపరపా నరకండి, బూతులు మాట్లాడండి అని రెచ్చగొడుతున్నారు. మేమేమి రెచ్చిపోము, అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తామన్న విషయం కూడా తెలియజేస్తూ, రాయలసీమ ద్రోహి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారిని యావత్ ఆంధ్రప్రదేశ్కి తెలుసు, ముఖ్యంగా రాయలసీమ ప్రజలకు తెలుసు అన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం.